Rangareddy జిల్లా రాజేంద్రనగర్ బండ్లగూడ జాగీర్ మున్సిపల్ పరిధిలోని సన్ సిటీలో అల్లాకాస్ బట్టల షోరూంను ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా speaker Gaddam Prasad, OG movie heroine Priyanka Mohan, Rajendranagar MLA Prakash Goud హాజరయ్యారు. రిబ్బన్ కట్ చేసి షోరూంను ప్రారంభించి ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చారు. దసరా, దీపావళి పండుగలు, శుభకార్యాలకు అన్ని రకాల దుస్తులు ఇక్కడ సరసమైన ధరల్లో అందరికీ అందుబాటులో ఉంటాయన్నారు. స్థానిక ప్రజలకు నూతనంగా ప్రారంభమైన ఈ షోరూం మంచి వాణిజ్య కేంద్రంగా మారి ఉపాధి అవకాశాలు కూడా కల్పిస్తుందన్నారు.
అందరికీ నమస్కారం. నేను ఇక్కడ అలాకాస్ కంప్లీట్ ఫ్యామిలీ షాపింగ్ మాల్లో వాళ్ళ ఫస్ట్ ఎవర్ స్టోర్ ని నేను ఇనాగ్రేషన్ చేయడానికి వచ్చాను. చాలా ఆనందంగా ఉంది. Thank you sir, thank you ma'am for inviting me and congratulations మీకు.
Thank you.
<laughs> And ఇక్కడ 500 రూపీస్ నుంచి 50,000 రూపీస్ వరకు అన్ని ఫ్లోర్ లో ఒక్కొక్క, ఫస్ట్ ఫ్లోర్ లో సారీస్ ఉంది, సెకండ్ ఫ్లోర్ లో కిడ్స్ వేర్ ఉంది, మెన్స్ వేర్ ఉంది. సో అన్ని ఫ్లోర్ లో ఒక్కొక్క వెరైటీగా ఒక కంప్లీట్ ఒక ఫ్యామిలీ షాపింగ్ లాగా ఒక ఎక్స్పీరియన్స్ ఇస్తున్నారు. And it's first time ever ఇండియాలోనే ఒక బొటిక్ స్టోర్ కాన్సెప్ట్ లో చేస్తున్నారు. అండ్ నేను ఇక్కడ రావడం, ఇది ఇనాగ్రేట్ చేయడం చాలా ఆనందంగా ఉన్నాయి. కలెక్షన్స్ చాలా బాగుంది. ఎనీ డే నాకు, ఎందుకంటే I love saris. So నాకు సారీస్ చాలా బాగా నచ్చింది. And obviously churidar and salwar suits అది కూడా చాలా బాగున్నాయి. అండ్ కలర్స్ అండ్ వైబ్రెంట్ గా ఉంది. అండ్ అంత వర్క్ చేశారు, but it is almost like so affordable. So మీరందరూ ఇక్కడ వచ్చి మీ ఫ్యామిలీతో ఇక్కడ దసరా కలెక్షన్స్ ని చూడండి, మీకు అందరికీ నచ్చుతుంది.
ఓనర్ సత్యనారాయణ గారికి, ఎందుకంటే దసరా పండుగ వస్తుందని బిజినెస్ మంచిగా నడవాలని, ఎవరే కానీ ముందుకు నడవాలని కోరుకున్నాం. కానీ మా స్పీకర్ గారు ఓపెన్ చేసి అన్ని కూడా సక్సెస్ అయితే చాలా సంతోషం. ఏదేమున్నా సత్యనారాయణ గారు ఇప్పుడే చెప్తున్నారు 30 ఏళ్ళ అనుభవం ఉందని. అనుభవం తీరుగా కూడా షాప్ పెట్టడం జరిగింది. షాప్ ఇక్కడ వచ్చి చూసిన తర్వాత మాకు కూడా ఎంతో ఆనందం అనిపిస్తుంది. ప్రజలందరూ కూడా అందుబాటులో 500 కాడికి వెళ్ళి సామాన్య ప్రజలకు కూడా వచ్చేటట్టుగా షోరూమ్ పెట్టామని చెప్తూ చాలా సంతోషం.
ఎందుకంటే మేము కూడా బ్రహ్మాండంగా నడవాలి ఈ దసరా పండుగ కూడా అందరూ. ఎందుకంటే రోజు రోజు కాపాది చాలా పెరుగుతున్నది. ఈడికెళ్ళి వికారాబాద్, తాండూరు దాకా కూడా ఇలాంటి దుకాణాలు ఉండడం కూడా చాలా సంతోషం. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఏం ఆలోచిస్తారంటే పెద్ద పెద్ద అపార్ట్మెంట్లకి పిల్లలుగా వచ్చి షోరూమ్ పోయి తీసుకోవాలని ఆలోచనతో ఉంటారు. చిన్నపిల్లల కాడికి పెద్ద పిల్లల దాకా కూడా అందరూ ఉన్నారు, చాలా సంతోషం. ఇవన్నీ కూడా మంచిగా నడవాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు ఇంత మంచి కార్యక్రమం పాల్గొన్నాను. అందరికీ మరొకసారి దసరా పండుగ శుభాకాంక్షలు. ఈ షాప్ మంచిగా నడవాలని మేము అందరం కూడా కోరుకుంటున్నాం.